తిరుమలలోని సిఆర్ఓ ఆఫీస్లో ప్రతిరోజు ఉదయం ఐదు గంటల నుండి ఆఫ్లైన్లో రూమ్స్ అయితే అలాట్ చేస్తారు. మేమైతే ఆఫ్లైన్లో తెల్లవారుజాము మూడు గంటల నుంచి లైన్లో ఉన్నాము. చాలామంది అయితే ఓవర్ నైట్ ముందు రోజు రాత్రి నుంచే లైన్లోనే ఉన్నారు. కానీ ఇక్కడ కొంతమంది భక్తులు చాలా అతి ఉత్సాహం ప్రదర్శించారు. లైన్ అనేది లేపాక్షి సర్కిల్ వరకు వెళ్ళింది. కానీ చాలామంది లేడీస్, జెంట్స్, పెద్ద చిన్న అని తేడా లేకుండా మధ్యలో దూరిపోవడం వల్ల ఇలా తోపులాట గొడవలకు దారితీసింది. మీరు వీడియోలో చూడొచ్చు, కొంతమంది భక్తులైతే మధ్యలో రావడం జరిగింది. వాళ్ళతో పెద్దవాళ్ళు అందరూ గొడవ పడడం జరిగింది. విశేషం ఏంటంటే ఈ సమయంలో అక్కడ అధికారులు ఎవ్వరూ లేరు. అలాగే తగిన ఏర్పాట్లు కూడా లేకపోవడం వల్ల మధ్యలో దూరడం జరిగింది. సో లైన్లో మనం ముందుగానే వచ్చి ఉండాలి. సుమారు పావుతకు ఐదు గంటలు అయ్యేసరికి అధికారులు వచ్చారు. లైన్ని కొంచెం సర్దారు. ఆ తర్వాత అనేది లైన్ అనేది మూవ్ అవ్వడం జరిగింది. ఆఫ్లైన్లో మనం ముందుగా వస్తే మంచిది, రూమ్స్ అనేవి మనకి దొరుకుతాయి. మనం మధ్యలో దూరకూడదు, అందరికీ రూమ్స్ వస్తాయి. తెల్లవారుజాము ఉదయం పది గంటల వరకు రూమ్స్ అనేవి దొరికే ఛాన్సెస్ ఉన్నాయి. అలాగే తొందరపడి తోసేసి తొక్కిసలాట లాంటివి ఏమీ చేయకుండా ఉండాలి.
A few hours later.
మాకు రూమ్ అలాట్ అయింది జిఎన్సి దగ్గర. ఒకసారి డీప్గా కాకుండా కొంచెం ఫాస్ట్గా అయినా సరే మాకు అలాట్ అయిన రూమ్ చూపిస్తాను. సో ఇది మాకు అలాట్ అయిన రూమ్ జిఎన్సి. ఎదురుగుండా మీకు ఫస్ట్ నేను గీపోత గీతోపదేశం పార్క్ చూపిస్తాను. అదిగో గీతోపదేశ రథం, శ్రీకృష్ణుల వారు, అర్జునుల వారు. ఈ ఏరియా వచ్చేసి జిఎన్సి ఏరియా. ఏరియా వచ్చేసరికి జిఎన్సి ఏరియా. సో మాకైతే అలాట్ అయింది సిక్స్ not three, జిఎన్సిలో six not three F అనమాట. సో ఇదే మా రూమ్. ఒకసారి రూమ్ చూసేద్దాము. సో డోర్ ఓపెన్ చేయంగానే So door open చేయంగానే మనం చూడొచ్చు, ఇక్కడ టూ బెడ్స్ అయితే ఉన్నాయి అండ్ టూ పిల్లోస్ ఉన్నాయి. Two beds, two pillows, two blankets. అలాగే ఇక్కడ ఈ రూమ్లో అయితే టూ చైర్స్ ఉన్నాయి. Charging socket, mirror, dustbins, bed lamp, fan చాలా చల్లగా ఉందని ఆపేసాము. ట్యూబ్ లైట్ అండ్ విండోస్ ఉన్నాయి. ఈ కిటికీ తీస్తే గీతోపదేశం పార్క్ ఇందాక చూపించాను కదా, చాలా బాగా కనిపిస్తుంది. సో ఇక్కడ వచ్చేసరికి రూమ్ నెంబర్ టూ, ఇది రూమ్ నెంబర్ టూ. సో నేను ఇక్కడ ఉన్నా, అక్కడ మా వాళ్ళు ఉన్నారు. సో ఇక్కడ కూడా ఒక చైర్ ఉంది, బ్యాగ్ పెట్టా, ఛార్జింగ్ సాకెట్, బ్లాంకెట్ చెప్పాను కదా, ఇంకో బ్లాంకెట్ ఇక్కడ తెచ్చాను. ఇక్కడ కూడా కిటికీ ఉంది, ట్యూబ్ లైట్, ఫ్యాన్ అండ్ ఇక్కడ చూడండి అల్మారా. సో అల్మారా చూడండి. అలాగే పైన అటక ఇచ్చాడు. పెద్ద పెద్ద హెవీ లగేజెస్ ఉంటే అవి పెట్టుకోవచ్చు. సో ఇక్కడ కూడా ఒక చిన్న అల్మారా అయితే ఇచ్చాడు. సో ఇప్పుడైతే వాష్రూమ్ చూసేద్దాము. ఇది బాత్రూమ్ అన్నమాట. Hot water and cold water వస్తుంది. గీసర్, ఇది గీసర్ స్విచ్ ఆపేసాము. ప్రజెంట్ పని లేదు కాబట్టి గీసర్ ఆపేసాను. ఎగ్జాస్ట్ ఫ్యాన్ ఉంది. అండ్ ఇది western style toilet with flush and hand shower. So exhaust fan foul smell అంతా బయటకు పోవడానికి. సో రూమ్ అయితే చాలా బాగుంది. ఈ జిఎన్సి అనేది స్టార్టింగ్లో ఉంటుంది, కొండ ఎక్కగానే జిఎన్సి ఉంటుంది. చూడండి, ఇది ఒక రూమ్ అన్నమాట. కిటికీ ఉంది, ఛార్జింగ్ సాకెట్ ఈ రూమ్లో ఒకటి ఉంది, కుర్చీ, ఫ్యాన్ అండ్ అల్మారాస్. సో ఇది ఇంకో రూము. ఇక్కడైతే బెడ్స్ ఉన్నాయి, టూ బెడ్స్ అయితే ఉన్నాయి, two pillows, blankets etcetera, two chairs and mirror, windows etcetera. So ఈ రూమ్ అనేది మాకు ఆఫ్లైన్లో అలాట్ అయింది. అందరికీ ఆఫ్లైన్లోనే అలాట్ అవుతుంది, ఆన్లైన్లో అలాట్ అవ్వదు ఇది. ఎందుకంటే ఇది టెంపుల్ నుంచి చాలా దూరం ఉంది. కొండ ఎంటర్ అవ్వగానే మనకి గీతోపదేశం పార్క్ కనిపిస్తుంది లెఫ్ట్ సైడ్, అదే జిఎన్సి దగ్గర. సో ఈ రూమ్ ప్రైసింగ్ గురించి చెప్పే చెప్పాలంటే ఈ రూమ్ ఒక రోజుకి fifty rupees tariff, caution deposit five hundred rupees, total five hundred fifty cut అవుతుంది. క్యాష్ తీసుకోరు, PhonePe, Google Pay or cards. And extension ఒక రోజు అడిగి రిక్వెస్ట్ చేసి చేసుకోవచ్చు. సో మేమైతే ఫోన్పే చేస్తాం. ఫోన్పే చేయడం ద్వారా ఏంటంటే రూమ్ వెకేట్ చేసిన టూ అవర్స్లో మన అమౌంట్ అనేది రిఫండ్ అవుతుంది, కాషన్ డిపాజిట్.